We want justice. We want justice. సచివాలయ ఉద్యోగుల ఐక్యత, గ్రామవార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
డోర్ టు డోర్ సర్వే వద్దు, డోర్ టు డోర్ సర్వే వద్దు.
విధులను, వాలంటీర్ విధులను, వాలంటీర్ విధులను, వాలంటీర్ విధులు వద్దు. Increment, social increment, social increment, promotion channel, promotion channel. ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. డోర్ టు డోర్ సర్వే వద్దు, డోర్ టు డోర్ సర్వే వద్దు. Social increment, social increment, promotion channel, promotion channel, promotion channel.
Door to door survey వద్దు, డోర్ టు డోర్ సర్వే వద్దు. We want justice. We want justice. We want justice. సచివాలయ సచివాలయ ఉద్యోగస్తుల ఐక్యత, సచివాలయ ఉద్యోగస్తుల ఐక్యత. Social increment కల్పించాలి. We want justice. We want justice. We
సచివాలయ ఉద్యోగస్తుల ఐక్యత.
We want justice. We want justice. We want justice. Survey వద్దు. Social increment, social increment, social increment.
వ్యాప్తంగా సచివాలయ ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కార దిశగా రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరూ జేఏసీగా ఫామ్ అయ్యి మా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం వారి దృష్టికి మా సమస్యలు పరిష్కరించండి అని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పదిహేను రోజుల్లో ముందస్తు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ ముందస్తు నోటీసులో పదిహేను రోజులు ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి స్పందన రాకపోవడం వల్ల మా కార్యాచరణ మొదలుపెట్టడం జరిగింది. ఆ కార్యాచరణలో భాగంగా మేము ఈరోజు అధికారికంగా ప్రభుత్వ గుర్తు ప్రభుత్వ వాట్సాప్ గ్రూపులో నుంచి లెఫ్ట్ అవడం జరుగుతూ ఉంది. తర్వాత కంటిన్యూగా రేపు యథావిధిగా ఒకటో తేదీ పెన్షన్ పంపిణీ అయితే చేస్తాము. ప్రజలకి మా సచివాలయ ఉద్యోగుల వల్ల ఎటువంటి ఇబ్బంది కలిగించము. తరువాత గవర్నమెంట్ మాతో సంప్రదించి మా సమస్యలు పరిష్కరించి చర్చలకు పిలిచి మా సమస్యలు పరిష్కరిస్తే ఓకే, లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష ముప్పై వేల మంది సచివాలయ ఉద్యోగులు అందరం కలిసి రేపు అక్టోబర్ పదవ తేదీన విజయవాడలో మిలీనియం మార్చ్ కొనసాగిస్తాం. ప్రభుత్వం మా సమస్యలు పరిష్కరించే వరకు మా ప్రయత్నం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒక ముఖ్యంగా ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, మా అందరినీ వాలంటీర్ విధుల నుంచి మాకు విముక్తి కలిగించాలి.
డోర్ టు డోర్ సర్వీస్ గతంలో వాలంటీర్ చేసినటువంటి వర్క్ అవన్నీ ప్రజెంట్ మా చేత చేపిస్తున్నారు. అందు నుండి మాకు విముక్తి కల్పించాలి. తర్వాత మేము ఇప్పటికీ ఆరు సంవత్సరాల ఈ ఉద్యోగాలకు వచ్చినప్పటికి కూడా మాకు రావాల్సినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇంత మట్టుకి ఇవ్వలేదు. తర్వాత ఆరు సంవత్సరాలు కంప్లీట్ కంప్లీట్ అయింది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ ఏదైతే స్పెషల్ ఇంక్రిమెంట్స్ ఉన్నాయో అవి ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. తర్వాత తొమ్మిది నెలలకు సంబంధించిన అరియర్స్ మిగిలిపోయినాయి, అవి కూడా ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. అట్లానే ఈ వ్యవస్థ ఏర్పడిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా సచివాలయ ఉద్యోగులకి ఎటువంటి ప్రమోషన్ ఛానల్ లేదు. దయచేసి ప్రమోషన్ ఛానల్ కల్పించాలని మేము కోరుతా ఉన్నాం. మమ్మల్ని మాతృశాఖలకు విలీనం చేయాలని కోరుతా ఉన్నాం. Thank you.